TELUGU VAARTHA HD news ఛానల్కి నమస్కారం. ఈరోజు మన అందరినీ కదిలించే ఓ సంఘటన గురించి మాట్లాడుకుందాం. దేశానికి వెన్నెముకైన రైతన్నల కష్టం, వారి కన్నీళ్లు మన పాలకుల నిర్లక్ష్యానికి అద్దంలా నిలిచాయి. మహబూబాబాద్ జిల్లా ఇనుగుర్తి మండలంలో రైతులు యూరియా కోసం పడుతున్న ఆవేదన మన కళ్ళ ముందు కనిపిస్తుంది. ఆవేశం, ఆక్రోశం, పొలానికి జీవం పోసే యూరియా కోసం రైతులు ఎంత కష్టపడ్డారో చూడండి. రాత్రంతా పడిగాపులు కాశారు. తెల్లవారితే యూరియా దొరుకుతుందన్న ఆశతో చెప్పులను క్యూలో ఉంచి నిరీక్షించారు. కానీ నిరాశే మిగిలింది. అయ్యా, మా పంటలు ఎండిపోతున్నాయి, మా కళ్ళ ముందే మా కష్టం వృధా అవుతోంది అని ఆక్రోశించారు. ప్రభుత్వం తమను పట్టించుకోవడం లేదని నినాదాలు చేస్తూ రాస్తా రోకో నిర్వహించారు. వారి ఆవేదనకు రోడ్డు కూడా నిశ్శబ్దమైపోయింది. పోలీసుల జోక్యం సమాచారం అందుకున్న పోలీసులు అక్కడికి చేరుకొని శాంతింపజేయడానికి ప్రయత్నించారు. కానీ రైతులు ఏమాత్రం వినిపించుకోలేదు. తమ కన్నీటి గోడు ఎవరికి కనిపించడం లేదా అని వాపోయారు. మీరు మా బాధను వినండి, మా కష్టాన్ని అర్థం చేసుకోండి అని నినాదాలు చేశారు. ఈ ధర్నా వల్ల ట్రాఫిక్ నిలిచిపోయినా చుట్టుపక్కల వారు దాని గురించి బాధపడలేదు. రైతులు పడుతున్న బాధను చూసి, వారు చెప్పుకుంటున్న కష్టాలను విని అక్కడి వారందరూ కన్నీటి పర్యంలో మునిగిపోయారు. చివరికి మండల వ్యవసాయ అధికారి జె మహేందర్ నాయక్ వచ్చి వారికి నచ్చజెప్పడానికి ప్రయత్నించి ప్రతి రైతుకు యూరియాను అందిస్తామని హామీ ఇచ్చారు. అధికారుల హామీతో రైతులు తమ నిరసనను తాత్కాలికంగా విరమించుకున్నారు. రైతుల కష్టం రాజకీయాలకు అతీతం. వారి కన్నీటిని చూసి ప్రభుత్వాలు మేల్కొనాలి. అన్నదాతలు ఆనందంగా ఉంటేనే దేశం సుభిక్షంగా ఉంటుంది. జై జవాన్, జై కిసాన్.
మీ రిక్వైర్మెంట్స్ ఏమైనా ఉంటే చెప్పండి. నేను ఇప్పుడు ఎవరితోని హామీ ఆగు తల్లి, ఇప్పుడు నేను వచ్చిందే మీ అందరి కోసం. మా నాన్న కూడా రైతే, మీలాగానే రైతు. ఇప్పుడు ఇప్పటికి వ్యవసాయం చేస్తాడు. నేను అక్కడి నుంచే వచ్చిన, మీ దగ్గర నుంచే. నేను చెప్పేది పూర్తిగా వినకుండా మీరే అరుస్తున్నా. ఇప్పుడు గతంలో ఒకసారి నాలుగు వందల బస్తాలు, ఇంతకు ము- అంతకు ముందు ఒకసారి కూడా వచ్చినాయి మీకు. రెండు రెండు వందలు, మొన్న నాలుగు వందల నలభై బస్తాలు వచ్చినాయి. మొన్న నేనే దగ్గరుండి ఇప్పించిన.